నంద్యాల దస్తావేజు లేఖర్ల సమ్మె గురువారం ప్రారంభమైంది. స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయం నుండి నినాదాలు చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట దీక్షలను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా Stamp Writers and Vendors Association అధ్యక్ష కార్యదర్శులు ఫరూక్, రమేష్లు మాట్లాడుతూ, నేటి నుండి వరుసగా 3 రోజులు తమ పనులకు స్వస్తి పలికి పెన్ డౌన్ ప్రకటించి సమ్మె చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం అనుసరిస్తున్న 2.0 విధానంలోని ఆధార్ OTP, mobile OTP, PDF feeding సమస్యలు, ప్రైవేట్ అటెండెన్స్ వగైరా సమస్యల వల్ల ప్రజల రిజిస్ట్రేషన్ వ్యవహారాలకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఈ సమస్యలను ప్రభుత్వం త్వరితగతిన పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నంద్యాల జిల్లాకు చెందిన యావత్ దస్తావేజు లేఖర్లు సమ్మెను చేపడుతున్నట్లు పేర్కొన్నారు. సమావేశంలో అసోసియేషన్ నాయకులు మాలిక్ శివరాం, సుబ్రహ్మణ్యం, ప్రసాద్, బాషా, ఆదినారాయణ రెడ్డి, హుసేన్, హబీబ్, నాగలక్ష్మి, దేవి, సత్యం, అస్లాం, గాజా పాల్గొన్నారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజు మేము చేస్తున్న సమ్మె రెండో రోజుకు చేరుకుంది. ఈ రోజైనా ఎన్నైనా మాకు కావాల్సింది ఒక్కటే, ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలి, 2.0లోని వ్యవస్థను సవరించాలి, ఎడిట్ ఇండెక్స్ మరియు ప్రైవేట్ అటెండెన్స్ లాంటి విధానాల్ని మళ్ళీ తెరపైకి తేవాలి. అది ఈ విధంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ ప్రభుత్వం పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ నిన్నటి నుంచి సమ్మెను ప్రారంభించి ఈరోజు రెండవ రోజు సమ్మె చేస్తున్నాము. అదేవిధంగా ఇలా సమ్మె చేసుకుంటూ పోతే ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మరీ పడిపోతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని ఆలోచించి త్వరితగతిన ఈ సమస్యలన్నీ పూర్తి చేసి ప్రజలకు సహకరించాలని, ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఏది చేసినా మేలు చేస్తుందనే విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు.
తోటి దస్తావేజు లేఖర్లకు మరియు రాష్ట్ర వ్యాప్తంగా పెన్ డౌన్ చేస్తున్న దస్తావేజు లేఖర్లకు మరియు రాజకీయ నాయకులకు మరియు మీడియా మిత్రులకు నా నమస్కారం. మేము చేస్తున్న ఈ రెండవ రోజు పెన్ డౌన్ కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఒక సత్తా ఉంది అంటే అది కేవలం మీడియాకు మాత్రమే. కాబట్టి దయచేసి మేము చేస్తున్న ఈ శ్రమ వృధా కాకుండా మీరు కష్టపడి ఏదో ఒక విధంగా గవర్నమెంట్కు చేర్చాలని నా కోరిక. ప్లస్ ఇంకొకటి ఏంటంటే, మేము ఇక్కడ ఎన్ని చేస్తున్నా కూడా ఎంతో మందితో, ప్రభుత్వ అధికారులతో, వాళ్ళతో వీళ్ళతో అందరితోనూ డిస్కస్ చేసిన తర్వాతనే ఈ నిర్ణయానికి వచ్చాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మాకు సరైన సమాధానం లేదు, సరైన ఇది లేదు. కాబట్టే మేము ఈ పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేయాల్సి వచ్చింది. అంటే అర్థమైంది, ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ ఉండే కష్టాలు కానీ ఏదైనా కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లకుండా ఈ అధికారులు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, వాళ్ళు అయితేనేమి, వీళ్ళందరూ అందరూ కలిసి మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు దృష్టికి కానీ, మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కానీ తీసుకెళ్లకుండా వీళ్ళ దగ్గరనే వీళ్ళు వీళ్ళే వీళ్ళు వీళ్ళే అంటారు, మొత్తం మలుగులు పడుకుంటూ వీళ్ళ దగ్గరనే ఉంచుకుంటూ అక్కడ తీసుకెళ్ళలేదు. కాబట్టి ఇప్పుడు కనీసం మీరైనా మన మీడియా మిత్రులు దయచేసి మా మీద దయ ఉంచి మీరు ఇది మేము చేస్తున్న ఈ శ్రమను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని మీడియా సముఖంగా నేను కోరుతున్నాను.